భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. చూశారు కదా నిన్నటి వీడియోలో ఓ చిన్ని షార్ట్ పెట్టాను. మా ఇల్లు, మా వారి పరిచయం, మా అమ్మ నాన్న, అట్లాగే ఈ ఇంటి దగ్గర ఎలా ఉంది మా ఇంటికి బయట వైపు అనేది చూపించా కదా. అయితే ఈరోజు ఏంటంటే నిన్న జరిగినటువంటి గురు పౌర్ణమి పూజా కార్యక్రమాన్ని కొంచెం విపులంగా మీకు ఈ వీడియోలో పెడుతున్నాను. ముందుగా ఇది ప్రొద్దున్నే అండి, మా బావగారు, మా అక్క అంటే మా వారి అన్నయ్య గారు, అలాగే మా తోడికోడలు అన్నమాట. కాకపోతే చిన్నప్పటి నుంచి నా చిన్నతనంలోనే దాదాపు నా 10 సంవత్సరాల వయసు అప్పుడే వీళ్ళకి పెళ్ళి కావడంతో మేము చాలా చిన్నగా అక్కకు అలవాటు అనమాట. అందుకని బాగా అక్క అక్క అంటూ తోడికోడలు అనే ఒక బాంధవ్యం కంటే కూడా సొంత తోబుట్టు లాంటి బాంధవ్యమే ఉంది అక్కతో నాకు. మేము ఆ ఇంటి దగ్గర ఉన్నా కానీ ఇక్కడ నుంచి అక్కడికి కంటిన్యూషన్గా వాళ్ళు ప్రతిరోజు రావడం, అది మా సావిడి కూడా ఉంటుంది కాబట్టి మాకు ట్రాక్టర్లు, వ్యవసాయం, అలాగే గేదెలు అన్నీ అక్కడే ఉండేవి కాబట్టి రోజు రావడం ఇట్లా ఉండేదన్నమాట. ఆ మామిడాకులు చక్కగా వాళ్ళు ప్రొద్దున్నే తోరణాలు కట్టేశారు. 8:30 అంతా కూడా మా సమాజ సభ్యులు అవకాశం ఉన్నంత వరకు 5-6 ముందే వచ్చేసారు. వాళ్ళు షేర్ చేసేసుకున్నారనమాట పనిని. కిచెన్లోకి వచ్చి మా తోడికోడలు అలాగే సత్యవతక్క, ప్రతి వీడియోలో సత్యవతక్క అనే ఒక పదం అంటూ ఉంటాను కదా, నాతో పాటు ఆవిడ చాలా హెల్ప్గా ఉండేవాళ్ళు. అంటే దేవుడి కార్యక్రమాలు పూలు తెచ్చేవడం, పూలు సేకరించటం, తులసి దళాలు సేకరించి మాల కట్టడం, ఇవన్నీ అక్క కంపల్సరీ చేసేది అప్పుడు ఆ ఇంటి దగ్గర కూడాను. ఇది పూజ ముందు పూజ ఇవన్నీ అయిపోయి స్వామివార్లకు అలంకారం అయిపోయి, ఇదిగో చూడండి, కృష్ణం వందే జగద్గురు అనే భావంతో ఈరోజు నేను జగదాచార్యులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు, అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి, అలాగే మా ఆచార్యులైనటువంటి జీయర్ స్వామి వారికి, వారిని కూడా దగ్గర పెట్టి అభిషేకాన్ని ప్రారంభించామన్నమాట. ముందుగా మంచినీటితోటి పరిశుభ్రం చేసి హారతిచ్చి ఆ తర్వాత పంచామృతంతో అభిషేకం చేయడానికి ప్రారంభించాము. అయితే ఈసారి విశేషం ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాదండి, పంచామృతాలన్నీ కలిపాము. ఎందుకంటే సామూహికంగా అంటే మా సమాజ సభ్యులందరం కూడా చేయించాలి, చెయ్యాలి దీన్ని అనుకున్నప్పుడు ఆ విధంగా చాలా టైం డిలే కాకుండా ఆ విధంగా ఉండేలాగా ఏర్పాటు చేసుకున్నాం అన్నమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సిస్టమేటిక్గా పంచామృతాన్ని స్వామికి సమర్పించి చక్కగా వారి వారి ప్లేస్లో కూర్చున్నారనమాట. మేము వచ్చి భారతి, నేను, ఇంకా సమాజంలో మిగతా వాళ్ళందరూ కూడా విష్ణు సహస్రనామ పారాయణం చక్కగా చేస్తూ ఉన్నాము. అప్పుడు సంకల్పం అవన్నీ ముందే అయిపోయాయి. నేను ఎడం చేత్తోటి ఏదో చిన్నిగా కొంచెం చిన్ని దాంతో స్వామివారికి అభిషేకాన్ని సమర్పించాను అన్నమాట. ఇంకా మిగతా అందరూ కూడా చక్కగా చేశారు. ఇది జరుగుతూ ఉండగా అసలు ఎందుకు మీరు ఎప్పుడూ ఈ పూజలు చూపించలేదు, విశేషంగా చూపించారు ఎందుకు, చూపిస్తున్నారు ఎందుకు అనే ఒక సందేహం కలగవచ్చు చూసేవాళ్ళకి. కానీ అంతకుముందు వీడియోస్ ఇంత చక్కగా విశేషంగా పెట్టేవాళ్ళం కాదు, ఇంతవరకు నేర్చుకోలేదు, ఇన్ని తీయటం ఉండేది కాదు, తీసేవాళ్ళు ఉండేవాళ్ళు కాదు కదా, అందుకని ఎప్పుడు తీయలేదన్నమాట. ఈ తర్వాత ఈ 2-3 సంవత్సరాల తర్వాత గ్యాప్ వచ్చిన తర్వాత మేము మరి మా వారు, అమ్మ, నాన్న పరంపదానికి వెళ్ళిపోవడం, వాళ్ళ కర్మకాండలన్నీ కూడా బాబే చేయడంతో ఆయన మరి వాళ్ళందరి సంవత్సరీకాలన్నీ అయిపోయే వరకు, చివరిలో వెళ్ళిపోయిన మా నాన్నగారి సంవత్సరీకం కూడా పూర్తయ్యి ఆ తర్వాత కాశీ వెళ్ళి అక్కడ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని వచ్చిన తరువాత మరలా తిరుమల అదంతా వెళ్ళేసి వచ్చిన తర్వాతనే ఇంట్లో కార్యక్రమాలు ప్రారంభించుకున్నాం అన్నమాట. అందుకే ఈరోజు విశేషంగా బాబును కూడా ఇదేరా మాధురి మళ్ళీ చాలా రోజుల తర్వాత మనం చేసుకుంటున్నాం అని పిలవడంతో ఆయన కూడా వచ్చి స్వామికి అభిషేకాన్ని చేసుకునేటటువంటి చక్కటి భాగ్యం కలిగింది. స్వామికి తులసి సమర్పించి ఓ హారతిచ్చి ఆయన వెళ్ళిపోయాడు అన్నమాట. ఆయన కాస్త సమయం లేకపోవడంతో ఎక్కువసేపు ఉండకుండా వెంటనే వెళ్ళిపోయాడు. మిగతా కార్యక్రమం అంతా మేము, మా సమాజ సభ్యులు, మేము, మా అక్క బావగారు అందరం కలిపి నిర్వహించుకున్నాం అన్నమాట. ఎంతమంది ఉన్నాము, ఏం చేశాము అన్నది కాదండి ప్రధానం. మనసా వాచా కర్మణ భగవంతుడి మీద అచంచలమైనటువంటి విశ్వాసము, ప్రేమ, అలాగే నమ్మకం ఉండి మనం ఏది చేసినా కూడా ఆయన కొండంతగా స్వీకరిస్తాడు, మనకు కొండంత అండను కూడా ఆయన ఇస్తాడు. ఆ భావం అయితే ఎప్పుడు నాకు ఉంది. అది ఎప్పుడు కూడా నిరూపణ అయ్యే విధంగా ఆయన అనుభవాలు ఇస్తూనే ఉన్నారన్నమాట. లేకుంటే మేము ఆ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా సమాజ సభ్యులందరి దగ్గరలో ఉంటే చాలా సపోర్ట్ ఉండేవాళ్ళు. ఇక్కడికి వచ్చాక వాళ్ళకి ఇక్కడ ఈ ఇంటికి దూరం అవుతుంది అనుకున్నాం, కానీ ఇక్కడిక్కడ అయిపోయారనమాట. మళ్ళీ ఇక్కడ వాళ్ళు ఇక్కడ సెట్ అయిపోయారు. అంటే ఏంటి, నేనేం చేయటం కాదండి, ఆయన పనులకి ఆయనే వాళ్ళకి సంకల్పాన్ని ప్రేరణని కల్పించి నాకు తోడు చేశాడనమాట. అది నేను పూర్తిగా నమ్ముతాను. ముందుగా మనం పంచామృతంతో స్వామికి జరిగిన తరువాత మళ్ళీ చక్కగా మంచినీటితోటి స్వామిని పరిశుభ్రం చేసి హారతిచ్చి మళ్ళీ ఇప్పుడు పండ్ల రసాలండి. ఇవి కూడా అంతే, 5 రకాల పండ్లు కూడా చక్కగా కలిపి వేటికి వాటికి కలిపి మళ్ళీ తర్వాత కలిపేసి ఈ విధంగా చేశారనమాట. అందరు సభ్యులు కూడా ఈ విధంగా చేసిన తర్వాత ఇలా జరుగుతూ ఉంది. ఇది ఎందుకు అంటే విశేష పూజలు ఏం చేసుకోలేదన్న అనుకున్నాం కదా, అందుకనే మరి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఏకాదశికి చేసుకుంటాం. అయితే నేను ఎప్పుడు కూడా ఏమి వీడియోస్ మీకు పూజ పెట్టలేదు, మీరు గమనించారా? ఊరికే పువ్వులతో చేసిన అలంకారం వరకు పెట్టేదాన్ని అంతే. అదొక ఇష్టం, అదొక తపన అన్నమాట. అసలు చక్కగా అలంకరించిన తర్వాత స్వామిని చూసుకుంటే ఎంత ఆనందం అనిపిస్తుందో, అదే సమయంలో ఒక చిన్న వీడియో తీసి పెట్టుకుంటే ఒక జ్ఞాపకం కూడా. చాలా సందర్భాలు చాలాసార్లు ఖాళీగా ఉన్నప్పుడు నేను అవి చూసుకుంటూనే ఉంటానన్నమాట. ఒక రామనామానికి అయితే కృష్ణయ్య అలంకారాలన్నీ కలిపి వీడియో పెడితే దాన్ని చాలా చాలా సార్లు చూస్తూ ఉంటానన్నమాట. వినటం అనేది చెవులు వింటుంటే కళ్ళు అయితే ఆ సుందరమైనటువంటి స్వామి రూపాన్ని చక్కగా మనసా వాచ కర్మణ చూస్తూ ఉంటాము. ఆ విధంగా విశేషంగా అప్పుడప్పుడు చేసుకోవాలనే ఉద్దేశంతో మరి కాశీ సప్తాహం గురించి మీకు ఇంతకుముందు నేను అసలు చెప్పలేదు. అక్టోబర్ నెల దామోదర కార్తీక మాసంలో 16వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు, అంటే ఈ సంవత్సరంలో మరలా కాశీలో హరినామ సంకీర్తన సప్తాహం చేసుకోవాలనేటటువంటి సంకల్పాన్ని చేసుకోవడం, అలాగే దానికి అనుగుణంగా అక్కడ ఏర్పాట్లన్నీ చేసుకోవడం కూడా పూర్తయ్యాయి. ఆ ఏర్పాట్ల కొరకే మేము ఈ నెల కాదండి, పోయిన నెల జూన్ 5వ తారీఖు కాశీ వెళ్ళి 10వ తారీఖు రిటర్న్ కూడా వచ్చేసామన్నమాట. ఆ వచ్చేసరికే ఇంటి దగ్గర మా అమ్మాయి అంటే కోడలు దీని కొరకే గుంటూరు నుంచి వచ్చి ఆ సాయంత్రానికి అన్నీ హనుమాన్ చాలీసా కావాల్సినటువంటి ద్రవ్యాలన్నీ తీసుకుని వచ్చేసింది.
రమణ గోవిందో హరి, అంబరీష వరద గోవిందో హరి, అక్రూర వరద గోవిందో హరి.
సమాజ సభ్యులందరూ కూడా ప్రొద్దున్నే, నేను వచ్చింది 6 గంటలకైతే నేను వచ్చే తలకి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు.
బాగా ఒక్కొక్కటి పెట్టేసి.
రావటమే మళ్ళా చాలీసా ప్రారంభించి 108 సార్లు అప్పుడు కూడా అట్లాగే చక్కగా స్వామికి, ఆంజనేయ స్వామికి ఈ అభిషేకం అది చేసుకొని చాలీసా చేసేసుకున్నాం. అది అయిపోయింది కదా. తర్వాత వెంటనే నేను గుంటూరు వెళ్ళి షోల్డర్ సర్జరీ జరిగింది. ఇప్పుడు రెస్ట్గానే ఉన్నాం, ఖాళీగానే అనుకుంటే మరి గురు పౌర్ణమి వచ్చేది మళ్ళా వచ్చే సంవత్సరానికి కదా. మరి ఆచార్యులకు మొదటి సంవత్సరంలో గురువందనం ఇవ్వకపోతే ఎలా అనే ఉద్దేశంతో నా గురువు తుల్యులకు ఆ భావాన్ని ఇంకా 2 రోజుల ముందే అనుకొని ఏర్పాట్లు చేసుకున్నాం అన్నమాట. నాకు ఎప్పుడు కూడా ఏ పనికైనా కూడా కొండంత అండ అనే పదానికి అర్థం నా చెన్నకేశవ భజన మండలి సభ్యులేనండి. ఇదిగో శోభ, అలాగే ఇక అందరూ కూడాను, ఇంకా ఒకళ్ళనే ఉంది శోభ. ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ విజయక్క, అటు సత్యవతి అక్క, ఇక మిగతా సభ్యులు అందరూ కూడా ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తారు, చక్కగాను సహకరిస్తారు, అన్ని కార్యక్రమాల్లో కూడా వెన్నుదన్నుగా ఉంటారన్నమాట. ఈ విధమైనటువంటి వెసులుబాటు కలిగిన సమయం ఇక ఉంటుంది కాబట్టే ఏకాదశికి విష్ణాలయంలో చేసుకుంటున్నాం కాబట్టి ఇంకొక ఏకాదశిని చక్కగా ఇంట్లోనే ఓ భజన పెట్టుకోవడం, ఇట్లా కార్యక్రమం కొంచెం విశేషంగా స్వామికి సేవ చేసుకుందాము అనే ఉద్దేశాన్ని కలిగి ఈ రోజున గురు పౌర్ణమి కార్యక్రమాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాం అన్నమాట. అంతే తప్ప పొద్దాక ఇంతంత పూజలు ఇంత పెద్ద భారీగా ఏమి చేయలేమండి. స్వామికి తులసి దళం సమర్పిస్తే చాలండి. ఎంత తొలతూగుతాడో మీకు అందరికీ తెలిసిందే కదా. మరి కృష్ణయ్య ఉదంతంలో అలాగే భగవంతుడు మనల్ని చక్కగా కాచి కాపాడుతాడు. మనం నమ్మి ఆయన వెంట నడుద్దాము. మరొకసారి మీ మిత్రులందరికీ కూడా వీడియో షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.